కట్టలతో రాడ్లతో అతని మీద హత్యా ప్రయత్నం చేయబోయి కేవలం ఎలక్షన్లో ఏజెంట్గా నిలబడతాడు, ఆ ఊర్లో ఏజెంట్గా నిలబడేదానికి ఎవరే ముందుకు రాకూడదు అని భయం పెట్టడం కోసం మిగతా వాళ్ళందరికీ ఇంతకు ముందు ఇలాగే ఏజెంట్ కూర్చున్నాడని చెప్పి అడవిరెడ్డి అనే అతన్ని 2009లో మర్డర్ చేసినారు. బాడీ కూడా దొరకకుండా కాల్చి, పెట్రోల్ పోసి కాల్చి ఎంత దారుణంగా చేసిన వాస్తవ పరిస్థితులు ముందు కూడా ఉన్నాయి 2009లో. అదే సీన్ రిపీట్ చేయాలని చూస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసుకోవాలనేది ఈ కాలం, ఆ కాలం నుంచి బయటకు వచ్చి ఓటు వేసుకోవాలనేది అందరి అభిప్రాయం. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా దానికోసమే ప్రయత్నిస్తూ ఉంది. అలాంటి పరిస్థితిలో నువ్వు ఏజెంట్ కూర్చుంటావా, మా ఊర్లో వచ్చి కూర్చునేవాని అని చెప్పి కళ్ళల్లో కారం వేసి రాళ్లతో కట్టెలతో కొట్టి ఆడ పక్కనోళ్ళు చూసి వాళ్ళు ఎదుర్కొని రాళ్ళు ఎత్తుకొని భయపడి వాళ్ళు వచ్చేసరికి భయపడి పరిగెత్తినారే కానీ లేకుంటే ఈ పాటికి చచ్చి శవం అయి ఉండేవారు. ఇంత దారుణమైన పరిస్థితి దేనికోసం? మీకు ఓట్లు వస్తాయి, మీ ఊరు సొంత ఊరు, ఓట్లు వేయించుకోండి, నచ్చ చెప్పుకోండి, మీ పథకాలు చెప్పుకోండి, ఏమి చెప్పుకోండి, ఓట్లు వేయించుకోండి. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరపడానికి మీ బాధ ఏంది? మీరు ఇట్లే చేస్తే మీకు వచ్చే ఆ 10 ఓట్లు కూడా పోతాయి. జీవితంలో గుర్తుపెట్టుకోండి, కాలం మారింది. అభివృద్ధి వైపు అడుగులేస్తున్న కాలంలో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు ఏం చేయాలా, పనులు ఏం చేసుకోవాలని చేసుకునే టైంలో ఇంకా మేము దౌర్జన్యం చేస్తాము, సంపుతాం, పెడతాం, ఓట్లు వేసుకునే మాయి అని ఎంతకాలం? ఈ వైసీపీ మార్క్ పాలన మారాలి. అది మారి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే మళ్ళీ ఇలాంటివన్నీ తగ్గిస్తాడు. ఇవన్నీ కంట్రోల్ కావాలనంటే ఖచ్చితంగా పోలీసులు గట్టిగా చర్య తీసుకోవాలి. ఇలాంటివి రిపీట్ కాకుండా చూడాలి. మేమందరం ఆర్ఓ గారిని, ఎస్పీ గారిని అందరినీ కలసడం జరుగుతుంది. గట్టిగా మా అభ్యర్థనను ఇస్తాము. ఈ కోవటము, పెంచనగారిపల్లె, ఇంకా కొన్ని ఊర్ల దగ్గర భయభ్రాంతులు చాలా రోజుల నుంచి భయపెడుతున్నారు. మీరు వస్తే కొడతాం, చంపుతాం, కొడతాం, చంపుతాం అని చెప్పి. అయినా ధైర్యంగా తిరిగి ఊర్లో తిరుగుతా ఉన్నారు. నువ్వు ఊర్లో తిరిగేవానివా? నువ్వు ఊర్లో ఎట్లా తిరుగుతావు? ఏం ఎవరు ఊర్లో వాళ్ళు తిరగడానికి లేదా? ఎవరు ఊర్లో వాళ్ళు ఉండడానికి లేదా? అంత భయం దేనికి? ఎలక్షన్ జరిగితే వచ్చే నష్టమేమి? మీకు 4 ఓట్లు తగ్గుతాయి. నీకు అంత బాగుంది మీ ఊరు అనుకుంటే నువ్వు స్వచ్ఛందంగా ఎలక్షన్ జరుపుకో. ఇట్లాంటి పనికిరాని చేష్టలు, చిల్లర చేష్టలు ఇంకనైనా మానుకోవాలా? పోలీసులు దీని మీద గట్టి చర్య తీసుకోవాలా? ఎలక్షన్ కమిషన్ కూడా మేము నివేదిక సమర్పిస్తాం. దీని మీద గట్టి యాక్షన్ తీసుకునే వరకు పోరాడతాం కూడా.
మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి పూర్తి మద్దతు వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. ప్రశాంతంగా 13వ తేదీ కోవటంలో ఎలక్షన్ జరపడానికి ఏమేం కావాలో అన్నీ చేస్తాం. బందోబస్తు పెట్టాలని అడుగుతాం. ఉన్న వాళ్ళందరికీ మేము ధైర్యం చెప్తాను. కార్యకర్తలకు అందరూ ధైర్యంగా ఉన్నారు. మీరేం చెప్పాల్సిన అవసరం, వాళ్ళు ఒకడు కొడితే ఏమవుతుంది, ఒకడు కొడితే నలుగురం లేస్తాం పైకి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు దెబ్బలు తినడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల బంధువులందరూ కూడా మావాన్ని కొడతావా అని చెప్పి రివర్స్ అయ్యే పరిస్థితిలో ఉంది. కాబట్టి భయపడితే, నువ్వు భయపెడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు. నువ్వు చంపితే కూడా భయపడే పరిస్థితులు లేవు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. మార్పును మీరు కూడా స్వాగతించండి. అంతేగాని ఇలాంటి పనికిరాని చిల్లర చేష్టలు చేయడం మానుకోండి. ఇంకా ఇంకా ఈ కాలంలో కూడా మీరు ఇలా చేసుకుంటా ఉన్నారంటే మీ దిగజారుడుతనంకి ఇది పరాకాష్ట. రోజుకొక పార్టీ, నిమిషానికి పూటకు పార్టీ మారుకుంటా, దానికి ఎట్ట కావాలంటే అట్లా చేసుకుంటా, పోలీసుల మీద ఒత్తిడి తెచ్చుకుంటా, ఇంకెంతకాలం? ఏది ఉపేక్షించే పరిస్థితి లేదు. మేము గట్టిగా పోరాడతాం. ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. మా ఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది, అందరికీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, మిగతా కార్యకర్తలు కూడా ఎవరు భయపడతారు, దేనికైనా మేము ఉంటాము, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరు ఏదైనా భయపడుతుంటే మా దృష్టికి తీసుకురండి, మేము పోలీసుల దృష్టికి తీసుకెళ్తాం, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని కూడా అందరి ద్వారా తెలియజేసుకుంటాను. ఇంకొకసారి మా వాళ్ళ జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు, ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం.